కోటి 26 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న రోడ్డుకు శంకుస్థాపన చేసిన రాజోలు ఎమ్మెల్యే దేవా వరప్రసాద్. ఈ రోడ్డును మలికిపురం మండలం గొల్లపాలెం నుంచి రాజోలు మండలం కాట్రేనిపాడు వరకు నిర్మించనున్నారు. అలాగే నియోజకవర్గంలో ఉన్న మిగతా రోడ్ల పనులను కూడా త్వరలోనే ప్రారంభించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని ఎమ్మెల్యే తెలియజేశారు. అలాగే ధవళేశ్వరం నుంచి రాజోలు వరకు నిర్మించనున్న వాటర్ గ్రిడ్ ద్వారా నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి తాగునీరు అందిస్తామని ఎమ్మెల్యే తెలియజేశారు. రాజోలు నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కూటమి నేతలను ఆయన కోరారు.
అలాగే ఈ కొడప సెంటర్ వరకు సుమారు ఇది 1.7 kilometers, 1.7 kilometers. So దీనికి కోటి 27 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఈ రోడ్డు చాలా కాలంగా చూస్తున్నాం. గతంలో నేను ఇక్కడ కరవాకలో మీటింగ్లో మనం కూర్చొని మాట్లాడుకొని వెళ్తా కూడా గమనించాం మనం. తప్పనిసరిగా ఈ రోడ్డు వేయాలి, చాలా అస్తవ్యస్తంగా ఉంది రోడ్డు. దీన్ని పూర్తిగా వేయాలంటే కూడా డబుల్ కాస్ట్ అవుతుంది, ఇంకా ఇంకొక కోటిన్నర రూపాయలు అవసరం అవుతుంది. పూర్తిగా వేస్తేనే దానికి సార్థకత. వేద్దాం, నెక్స్ట్ స్పెల్లో దీన్ని తప్పనిసరిగా టేకప్ చేస్తాం. రోడ్లు పరిస్థితి మనకి గత 10 సంవత్సరాలుగా మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో చూసినట్టయితే ఎలాంటి అభివృద్ధికి మనం నోచుకోలేదు. రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి, గోతులు, రాళ్ళు తేలిపోయిన పరిస్థితి. ఈ రోడ్లన్నీ కూడా వేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ప్రయాణ సౌకర్యం చక్కగా ఉండాలి అనే ఉద్దేశంతో మనం రోడ్ల మీద దృష్టి పెడతా ఉన్నాం. గ్రామీణ రోడ్లు ముఖ్యంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద 15 కోట్ల రూపాయలతో ఇంతవరకు మనం అభివృద్ధి చేసాం, రోడ్లు వేసాం. ఇంకొక 15 కోట్లు ఇప్పుడు మళ్ళా మనం వెచ్చించిపోతా ఉన్నాం. దాంతో ఎక్కువ భాగం కవర్ అవుతుంది. ఇంకా అయితే మహా అయితే ఈ సంవత్సరాంతం ఒక 2 సంవత్సరాల పాటు రోడ్ల మీద మనం దృష్టి పెట్టినట్టయితే రోడ్లన్నీ కూడా చక్కగా ఫినిష్ చేసుకొని ఒక 30-40 కోట్ల రూపాయలు, 50 కోట్ల రూపాయలు కనుక మనం వెచ్చించగలిగినట్టయితే మనకి మన ఏరియాలో ఉన్న రోడ్లన్నీ కూడా చక్కని పరిస్థితికి వస్తాయి. వచ్చే 10 సంవత్సరాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణ సౌకర్యంతో మనం ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంది.
ఇది ప్రయారిటీ మనకి. R&B రోడ్లు అదో 30 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడతాం. ఇది ముఖ్యంగా పంచాయతీరాజ్కి సంబంధించిన ప్రాజెక్ట్ రోడ్డు. ఇది 5 కోట్ల రూపాయలు మనకి ఇస్తామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు మనకు వచ్చింది 2.5 కోట్లే. దాంట్లో 2 రోడ్లు ఇక్కడే పెట్టాం మనం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వారికి సరైన ప్రయాణ సౌకర్యం లేదు, పాడైపోయిన రోడ్లు ఇవి. కాబట్టి వాటిని ఫస్ట్ వాటినే తీసుకోవాలన్న ఉద్దేశంతో మనం దీని మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ రోడ్లు ఒకటి, ఇంకొక రోడ్డు కూడా మనకి అతి తొందరలో కూడా మనం దాన్ని శంకుస్థాపన చేసుకుంటాం. ఇట్లా రోడ్ల మీదే ఈ సంవత్సరం చూసినట్టయితే అదొక 30, ఇదొక 30, ఇంకొక 5-6 కోట్లు, అంటే ఒక 60-70 కోట్ల రూపాయల వరకు మనం రోడ్ల మీద ఖర్చు పెట్టడానికి మనం ముందుకు వస్తాం. ఇవి కనుక కంప్లీట్ చేసుకోగలుగుతున్నట్టయితే రోడ్లు కొంతవరకు మనకి సక్రమంగా ఉంటుంది. ఇంకో 30-40 కోట్లు అంటే సుమారుగా ఒక 100 కోట్లతో మనం రోడ్ల మీద వెచ్చించినట్టయితే తప్పనిసరిగా మన రోడ్లన్నీ కూడా చక్కని పరిస్థితికి వస్తుంది. అందరికీ కూడా ప్రయాణ సౌకర్యం జరుగుతుంది. కాబట్టి ఇది కంప్లీట్ చేసుకున్నాం. తప్పనిసరిగా ఇవన్నిటి మీద దృష్టి పెడదాం. మిగిలిన అంశాలు ఉన్నాయి. ఇదంతా కూడా మంచినీటికి కొరతతో అల్లాడుతున్న ప్రదేశాలు ఇవన్నీ. మంచినీటి కొరత ఉంది. కరవాకలో మనం గతంలో చూసినట్టయితే ఒక్క ట్యాప్ ఇలా, ఒక్క ట్యాప్ కూడా కరవాకలో ఇలా మొదలుపెట్టాం. ఇంత 5 సంవత్సరాల కాలంలో జలజీవన్ మిషన్ వచ్చినట్టయితే ఈ రోజుకి 50% ఆఫ్ వర్కే అయింది. మిగిలిన 50% అలాగా జరగకుండా వదిలేశారు. జలజీవన్ కాలం అయిపోయింది అసలు. యాక్చువల్గా ఖచ్చితంగా మాట్లాడంటే 2025కి జలజీవన్ మిషన్ యొక్క టైం అయిపోయింది. కంప్లీట్ అయిపోవాలి, ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు ఇవ్వాలి. అది జలజీవన్ మిషన్ యొక్క లక్ష్యం. మరి మన దగ్గర ఎందుకు కాలేదు? గత 5 సంవత్సరాలు కూడా నిర్లక్ష్యం వల్ల కాలేదు. దాన్ని మన ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అయిన పవన్ కళ్యాణ్ గారు మరో 2 సంవత్సరాలు ఆయన ఎక్స్టెన్షన్ తీసుకొచ్చారు. ఈ కాలంలో మనం కంప్లీట్ చేయడానికి మనకు ఒక వరంలాగా వచ్చింది. రూపాయలతో మంచినీళ్ళు అటు సెంట్రల్ గ్రిడ్ కానీ, సెంట్రల్ డెల్టా కానీ, అటు ఈస్టర్న్ డెల్టా కానీ, ఈ 2 గ్రిడ్లు సుమారుగా 8-9 నియోజకవర్గాలు కవర్ అవుతూ పైప్ లైన్ ద్వారా మంచినీళ్ళు సప్లై అది కూడా రాబోతుంది. కరవాకికి గోదావరి నీళ్ళు అక్కడి నుంచి ఎత్తి ప్యూర్గా మంచినీరు ఏదైతే అఖండ గోదావరి నుంచి మంచినీళ్ళు ఎత్తుకొచ్చి మనకి సప్లై చేసి ప్యూరిఫై చేసి అంటే ఇది బృహత్తరమైన కార్యక్రమం, ఇది చిన్నది కాదు, చితకది కాదు. ఎందుకంటే ఈ 90 కిలోమీటర్లు మనకు అక్కడ ధవళేశ్వరం మొదలు పెడితే కెనాల్ సిస్టమ్ అంతా కూడా మనకు అంతర్వేదికి రీచ్ అవ్వాలంటే మనకున్న లెంగ్త్ ఎంత అంటే 90 కిలోమీటర్లు. ఈ 90 కిలోమీటర్ ట్రావెల్లో ఎన్ని రకాలైన మలినాలు, వ్యర్థాలు నీళ్లలో చేరుతున్నాయో తెలియదు మీకు, తెలుసు మీకు అందరికి. దాన్ని ఫిల్టర్ చేసుకున్నాం, మళ్ళీ తాగుతున్నాం. మరి పూర్తిగా ఫిల్టరేషన్ అవుతుందంటే లేదు. దానివల్ల జబ్బులు బారిన పడుతున్నారు అందరూ. దీనికి ఒక్కటే సొల్యూషన్, ఈ పైప్ లైన్ ద్వారా అఖండ గోదావరి నుంచి మంచినీళ్ళు ఎత్తుకొచ్చి ఇక్కడ మళ్ళా ప్యూరిఫై చేసి ఇవ్వటం. ఈ కార్యక్రమం మనకు 2 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. మొట్టమొదటి నియోజకవర్గం బెనిఫిట్ పొందే నియోజకవర్గం ఏదే అంటే రాజోలు. 60 ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టుకుంటున్నాం, మొత్తం పైప్ లైన్ వేసుకుంటున్నాం, 30,000 ట్యాపులు పెట్టుకుంటున్నాం. 60,000కు గాను 30,000 కంప్లీట్ అయితే మిగిలిన 30 ఇప్పుడు చేసుకుంటున్నాం. ఇట్లా చూసుకున్నట్టయితే మంచినీరు, కరెంటు విషయంలో కూడా మనం చాలా దృష్టి పెట్టాం. అక్కడ గుడుమూల సబ్ స్టేషన్ కంప్లీట్ చేసుకుంటున్నాం. గుడుమల్లంక అయిన వెంటనే ఇక్కడ మనకి శంకరగుప్తానికి వస్తాం. ఈ 3 కనుక సబ్ స్టేషన్స్ కంప్లీట్ అయినట్టయితే పవర్ మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ 132 రాజోల్ది ఏదైతే ఉందో దానికి కంప్లీట్గా సర్ప్లస్ ఉంది, ఏమీ ఇబ్బంది లేదు, సరిపడా కరెంట్ ఉంది. కానీ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఈ సబ్ స్టేషన్లు సరిగా మనకు లేవు. గతంలో సబ్ స్టేషన్స్ శాంక్షన్లు ఇచ్చేవారు కాదు మన దగ్గర. అక్కడ ఎక్కడో రాజమండ్రిలో ఇచ్చేవారు, వాళ్ళకి ఇచ్చేవారు, ఇక్కడ లేదు. మరి సబ్ స్టేషన్లు కట్టుకుంటున్నాం, ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకుంటున్నాం. గత సంవత్సర కాలంగా చూసుకుంటే 30 నుంచి 40 కోట్లు కేవలం పవర్ మీద ఖర్చు పెట్టాం. అటు ట్రాన్స్ఫార్మర్ అయి ఉండొచ్చు, సబ్ స్టేషన్స్ అయి ఉండొచ్చు, పోల్స్, ఇవన్నీ మొత్తం సపరేట్ లైన్లు. ఇలాగా మనం కొంచెం కన్స్ట్రక్టివ్గా పోతా ఉన్నాం, పాజిటివ్గా పోతా ఉన్నాం. తప్పనిసరిగా ఒక 2 సంవత్సరాలు కనుక రోల్ అయినట్టయితే చాలా మట్టుకు మనకు వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీటిలో సహకరించాలని మరి ముఖ్యంగా కూటమి సభ్యులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పనిసరిగా మనందరం కూడా కలిసికట్టుగా వెళ్తే తప్ప శత్రువుని జయించడం, తర్వాత సమస్య లేని శత్రువుని మీద ముందు మన పోరాటం, అంతేగాని ఎవరో వ్యక్తుల మీద కాదు. వ్యక్తులందరూ మన వాళ్ళే, సమస్యలు అనే వాటి మీదే మన పోరాటం అంతా. కాబట్టి సమస్యల మీద పోరాటంతో పాటు అభివృద్ధి చేయాలా. ఇక్కడ కరవాకు వచ్చినప్పుడు నేను మాట్లాడాలంటే కేవలం బ్రిడ్జ్ మాట్లాడాలంటారు.
8.5 కోట్లకి ఎస్టిమేట్ వేసాం. అదొకటి మనం కళ్ళ ముందే ఉంది, చేయాలి. ఇవన్నీ కూడా చేసుకుంటూ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది. మొట్టమొదటి 2-3 సంవత్సరాలలో వీలైనంత వరకు మనం ఇవన్నీ కూడా అచీవ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అందరం కూడా కలిసికట్టుగా ట్రావెల్ చేద్దాం.